శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ పుట్టినరోజు వేడుకలు అమరాపురం సర్పంచ్ వాగేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ముఖ్య అతిథిగా మడకశిర వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఈరలక్కప్ప హాజరై కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇందులో మడకశిర నియోజకవర్గం సమన్వయకర్త ఈరలక్కప్ప, సర్పంచ్ వాగేష్, మండల convener Triloknath, ZPTC Sarakka Narasimhamurthy, MPP Eeranna, YS MPP Krishnamurthy, YSRCP కార్యకర్తలు, నాయకులు, మహిళలు, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ಕೈ ಮ್ಯಾಕೆತ್ರ ಎಲ್ಲರೂ. Jimmy election, by election, Jimmy election, by election, by election ಏನು ಅರ್ಥನೇ ಗೊತ್ತಿಲ್ಲ.
ఈరోజు మడకశిర నియోజకవర్గం నందు మళ్ళా అమరాపురం మండలంలో అమరాపురం టౌన్ నందు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు స్థానిక సర్పంచ్ వాగేశన్న గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఈ మండలంలో ఉన్నటువంటి 50 మంది సర్పంచులకు, ఎంపీటీసీ మెంబర్లకు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ ఈ జన్మదిన సందర్భంగా మీకందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన జగనన్న గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. మన జగనన్న గారు గడచిన 5 సంవత్సరాలలో ప్రజలకు, పేదలకు, అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వారందరికీ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా అన్ని ప్రాంతాల వారికి, అన్ని మతాల వారికి ఆయా శాఖలకు తగినటువంటి విధంగా ఆర్థిక సహాయం చేయడం కూడా మన జగనన్న గారికి దక్కింది. కానీ ఈనాడు ఈనాడు మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నేతలు ప్రజలను మభ్యపెట్టి సూపర్ 6 అని హామీలు ఇచ్చినారు. 6 నెలలు గడిచినా కూడా ఏ ఒక్కటి కూడా కార్యరూపం దాల్చకుండా నీరుగారిపోతున్నాయి. ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. మేము ఏ విధమైనటువంటి తప్పు చేసినాము, సూపర్ 6 ఆశపడి ఓట్లు వేసినాము, ఇంతవరకు అతి గతి లేనటువంటి పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరుగుతుంది అని చాలా లోలోపన కుళ్ళిపోతున్నారు. అదేవిధంగా మన కార్యకర్తలను సోషల్ మీడియా కావచ్చు, మన స్థానిక రిప్రజెంటేటివ్స్ వాళ్ళని కావచ్చు, అనేకమైనటువంటి భయభ్రాంతులకు గురి చేసి మా యొక్క నాయకులను గొంతును నొక్కుతున్నారు. ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని మేమందరూ ఆశిస్తున్నాము. జై జగన్. జై జగన్.